B J P B J P Mataram Mataram Mataram.
Vote for Vande Vande Vande
అందరికి నమస్కారం.
ఫోన్ తేలే.
ఒక్కసారి
ఏది లేదు, మిస్ కాల్ చేయడానికి.
బీజేపీ రైతు రుణమాఫీ
మళ్ళొకసారి.
Nine two four double zero B J P రైతు రుణమాఫీ
Four double zero one five two four seven.
Phone లేవండి. అది ఈ ఫోటో మొత్తం స్టేట్లో వస్తుంది చూడండి. ఇప్పటివరకు ఎవరు ఇవ్వలేదు.
మేడంకి ఒక ఫోన్ ఇవ్వు, నా ఫోన్ ఇవ్వు, ఫోన్ ఇవ్వు, పట్టుకోమని.
పక్కా ఇది.
మేధావి వర్గం మీరే మాకు చెప్తారు అన్ని, అసలు దేశంలో ఏమేమి జరుగుతున్నాయి, రాష్ట్రంలో ఏమేమి జరుగుతున్నాయి అని. రాష్ట్రంలో పరిస్థితి చూస్తూనే ఉన్నారు మీరు, టీచర్స్ అయినా నిరుద్యోగులదైనా. నా మనకంటూ ఒక ప్రశ్నించే గొంతుక రావాలి అంటే అపోజిషన్ నుంచే, ప్రతిపక్షం నుంచే ఉండాలి. ఎందుకంటే స్వపక్షం నుంచి ఉంటే, అధికారంలో ఉన్న పక్షం నుంచి ఉంటే తానా అంటే తందానా అంటారు, వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఏదంటే అది అంటారు. అలా మన తరపున ప్రశ్నించడానికి ఎవరు ఉండరన్న. అందుకే మేము ఉంటామని చెప్పేసి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా అభ్యర్థిగా అంజిరెడ్డి గారు, టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా కొమురన్న గారు వచ్చిండ్రు. మీ ఆశీర్వాదాలు ఉండాలి. ఇద్దరికి కూడా బ్యాలెట్ పేపర్లో ఫస్ట్ నెంబరే వచ్చింది, ఫస్ట్ ప్లేసే వచ్చింది. సో మీరు కూడా మీ మొదటి ప్రాధాన్యత ఓటుని వారికి అందించి వారిని కూడా ఫస్ట్ ప్లేస్లో భారీ మెజార్టీతో నిలుపుతారని ఆశిస్తున్నామన్న. మరొక్కసారి చిన్నవాళ్ళం, మీ ముందు మేము చాలా చిన్నవాళ్ళం, అందుకే మీ ఆశీర్వాదాలు కోరుకుంటున్నాను. మీ ఆశీర్వాదాలు నాకు, అదేవిధంగా అంజిరెడ్డి అన్న గారికి, కొమురన్న గారికి కూడా అందించండి. మళ్ళీ మీ స్నేహితులకి, రిలేటివ్ సర్కిల్లో, కొలీగ్స్కి కూడా అందరికీ కూడా ఈ విషయాన్ని చేరవేయవలసిందిగా వినమ్రంగా మిమ్మల్ని కోరుకుంటా ఉంటాను. ఏదైనా ఉన్నా కూడా ఖచ్చితంగా వారే రావాల్సి ఉండే, కానీ మీకు తెలిసిన విషయమే, నలభై రెండు కాన్స్టిట్యున్సీలు మళ్ళీ డిక్లరేషన్ ఇప్పటి నుంచి సమయం చాలా తక్కువ ఉంది ఎలక్షన్కి, అందుకోసం అని మేము వచ్చినాం. నా మరీ చెప్పమన్నారు, ఇప్పుడు మాట్లాడుతా అన్నారు కూడా. ఖచ్చితంగా గెలిచిన తర్వాత వెంటనే వస్తారు, ఏది ఉన్నా కూడా వారు చూసుకుంటారని, మీ పక్షాన నిలుస్తారని ఈ మాట ఇమ్మన్నారు. ఖచ్చితంగా ఇప్పుడు వారు కూడా మాట్లాడతారన్న.
గ్రూప్లలో చాలా అభిమానులు ఉన్నారు మనకు. ఎవరు చూసినా మన వాళ్ళే అంటున్నారు.
గ్రాడ్యుయేట్ మరియు ఉపాధ్యాయుల యొక్క ఎన్నికలు జరగబోతున్నాయి, మీ అందరికీ తెలుసు. భారతీయ జనతా పార్టీ నుంచి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా అంజిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా టీచర్స్గా మల్కా కొమరయ్య గారు పోటీ చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ మ్యాండేట్ ఇచ్చింది. అదేవిధంగా ఈసారి ఎన్నికల్లో చాలా మంచి ఉత్సాహంతో అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. గతంలో భారతీయ జనతా పార్టీ చేసినటువంటి ఎమ్మెల్సీలు అన్నీ కూడా ఉపాధ్యాయులు కావచ్చు, అదేవిధంగా గ్రాడ్యుయేట్స్ భాజపా అన్నటువంటి వ్యక్తులే గెలిచారు. వి రామారావు గారు కావచ్చు, జూపూడి యజ్ఞనారాయణ కావచ్చు, గిరిధర్రావు కావచ్చు, డిఎస్పీ రెడ్డి కావచ్చు, పివి చలపతిరావు గారు, అందరూ కూడా భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే మేధావులంతా కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు పలుకుతున్నారు. కాబట్టి ఆ దృష్ట్యాతోటి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా మన యొక్క సమస్యలు, ముఖ్యంగా నిరుద్యోగుల సమస్యలు, ఉపాధ్యాయుల సమస్యలు, ఉద్యోగస్తుల సమస్యల పైన ప్రభుత్వాలు రెండు కూడా ఏం చేయలేని పరిస్థితుల్లో గట్టిగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఈసారి మనకు మండలంలో ఒక్కరే ఒక్కరు ఏవీఎన్ రెడ్డి గారు ఉన్నారు. వారికి తోడు వీరు కూడా ఉంటే బాగుంటుంది. కొద్ది ఓట్లతో రామచంద్రరావు గారు మిస్ అయిపోయారు. రామచంద్రరావు గారు చాలా విషయాలు కూడా మాట్లాడడం జరిగింది. ఏవీఎన్ రెడ్డి గారు ఇప్పుడున్న పరిస్థితుల్లో నలభై సార్లు మాట్లాడారు, నలభై క్వశ్చన్స్ రీచ్ చేయడం జరిగింది. సో ఆ విధంగా అంజిరెడ్డి గారు, అదేవిధంగా కుమ్లయ్య గారు ఇద్దరు కూడా పోటీ చేస్తున్నారు. మీ అందరు కూడా వారికి మద్దతు అంటే ఒకటే ఓటు, సింగిల్, ఓన్లీ వన్. ఎందుకంటే మేధావులు చాలా మంది ఉన్నారు, అయితే గ్రాడ్యుయేట్స్ చాలా మంది ఉన్నారు. కాదు, ఈ ప్రిఫరెన్షియల్ ఓటు ఉంటుంది. ఆ ప్రిఫరెన్షియల్ ఓట్లో ఓన్లీ వన్ వాళ్ళు ఇచ్చే పెన్ను ఇచ్చేసి ఏ న్యూమరికల్ రాదు, ఇంకా పేరుతో రాదు, ఏం రాదు, వాళ్ళ పేరు మాత్రం ఉంటుంది. అక్కడ వన్ మాత్రమే వేయండి. ఆ విధంగా మిగతా వాళ్ళు కూడా చెప్పండి. మీకు తెలిసిన వాళ్ళు, మీకు ఒక్కొక్క ఇంట్లో నాలుగు నాలుగు ఓట్లు వరకు ఉన్నాయి ఈ మధ్యలో, వాళ్ళ పిల్లలు, కోడళ్ళు, కొడుకులు, వాళ్ళే అందరి. కాబట్టి మీరు మేధావులు అందరు కూడా ఉన్నారు, మీరు పెద్దవాళ్ళు ఉన్నారు, అందరూ అడ్వకేట్స్, స్కూల్ అసిస్టెంట్ వీళ్ళు అందరు ఉన్నారు. కాబట్టి మీరే ఎక్కువ చెప్పి అందరికి ఓటు ఇప్పించే విధంగా ప్రయత్నం చేయండి. మంచి వాతావరణం అది, ఖచ్చితంగా గెలుస్తాం. కానీ ఏంటంటే ఫస్ట్ రౌండ్లోనే గెలవాలి. ఫస్ట్ ప్రిఫరెన్షియల్ ఓట్లు, సెకండ్ ప్రిఫరెన్షియల్ పోకుండా ఫస్ట్ ప్రిఫరెన్షియల్ ఓట్లనే గెలవాలని చెప్పేసి మీ ఆశీర్వాదం ఉంటే పక్కకు గెలుస్తాం, బాగా ఓట్లు అని చెప్పేసి అనుకుంటున్నాం.
చేసుకోవడానికి వచ్చినాము. ఖచ్చితంగా మీ ఆశీర్వాదాలు ఉంటే భారీ మెజారిటీతోని మన అభ్యర్థి గారు కొమరయ్య గారు కానివ్వండి, గ్రాడ్యుయేట్ అభ్యర్థి గారు అంజిరెడ్డి గారు కానివ్వండి, గెలిచే అవకాశాలు చాలా ఉన్నాయి, ఎక్కువ మెండుగా ఉన్నాయి. కావాల్సిందల్లా మీ ఆశీర్వాదాలు మాత్రమే. ఇంకా మేము మీకేమి చెప్పలేము, మీరే మాకు చెప్పేవాళ్ళు. దయచేసి మీరందరూ కూడా ఆశీర్వదించి ఫ్రెండ్స్ కానీ, మీ రిలేటివ్స్ కానీ, మీ కొలీగ్ సర్కిల్స్లో ఇంకా అందరికీ కూడా ఈ విషయాన్ని చేరవేసేసి మీ ఆశీర్వాదాలు, మీ సపోర్ట్ని అందరం కలిసికట్టుగా ఒక కుటుంబం లాగా, అందరం కలిసి ఒక కుటుంబం లాగా పనిచేసి మనకంటూ మన కోసం పనిచేసే వాళ్ళని మనం అక్కడ శాసన మండలిలో నిర్మించుకుంటే, నియమించగలిగితే మనం హండ్రెడ్ పర్సెంట్ అన్ని రకాలు కూడా సక్సెస్ అయినట్టే. సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, అన్నీ అందుతాయి. దయచేసి ఈ యొక్క వారం రోజులు మీ సమయం కూడా కొంత కేటాయించి మా కోసం మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, కొలీగ్స్కి కూడా అందరికీ కూడా ఈ విషయాన్ని చేరవేయాల్సిందిగా కోరుకుంటూ, ఎప్పుడూ కూడా నేను ఎప్పుడూ ఒకటే చెప్తాను, ఒక చిన్నారిగానే మాట్లాడుతున్నాను, ఎప్పుడు కూడా మీ ఆశీర్వాదాలు ఉండాలి మాకు కానివ్వండి, మా నాయకులందరికీ కానివ్వండి, లోకల్గా కూడా మా వాళ్ళందరూ కూడా ఎప్పుడు మీకు టచ్లోనే ఉంటారు. సో మీ ఆశీర్వాదాలు ఎప్పుడు సదా ఉండాలి, మా వెన్నంటే ఉండాలని మరొక్కసారి కోరుకుంటా ఉన్నాను. దయచేసి మొదటి ప్రాధాన్యత ఓటు, ఒకే ఒక ఓటు వేయండి, అది ఫస్ట్ నెంబర్కే వేయండి, టీచర్స్ అయినా గ్రాడ్యుయేట్ అయినా. అదొకటి మాత్రం మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నాను. ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.